దేశంలో వామపక్ష పార్టీల పునరేకీకరణ ఎంతో అవసరమని, ఈ దేశానికి సమాజానికి మేలు జరుగుతుందని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం చెప్పారు. ఫిబ్రవరి 23వ తేదీన విజయవాడలోని ఎంబీ భవన్ ఆడిటోరియంలో రెండు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభ జరగనుంది. ఈ సందర్భంగా కార్యక్రమ గోడపత్రికలను Tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయంగా, అంతర్జాతీయంగా కమ్యూనిస్టులు పీడిత ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నారన్నారు. కమ్యూనిస్టు ఉద్యమంలో సూత్రబద్ధ చీలికలతో పాటు సూత్రరహిత చీలికలు కూడా జరిగాయని తెలిపారు. విప్లవోద్యమం బలహీనపడడానికి ఈ అవాంఛనీయ చీలికలు ఒక కారణంగా కనిపిస్తున్నాయన్నారు. వర్తమాన జాతీయ, అంతర్జాతీయ పరిస్థితులు సంక్లిష్టంగా మారిన నేపథ్యంలో విప్లవ సంస్థల మధ్య చీలికలను పాలకవర్గాలు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉందన్నారు. దోపిడీ వర్గ శక్తుల మధ్య ఐక్యత, పీడిత వర్గ శక్తుల మధ్య చీలికలు సరికాదన్నారు. మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులు భారతదేశంలో నూతన ప్రజాస్వామ్యక విప్లవ సాధనకే సాగే మార్గంలో రెండు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల విలీనం ఒక మైలురాయిగా నిలుస్తుందని ఆయన చెప్పారు. ఫిబ్రవరి 23వ తేదీన జరిగే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విప్లవ శ్రేణులతో పాటు అభిమానులు, ప్రజాస్వామిక వాదులు కూడా హాజరు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు లోకేష్, కుడుం విజయ్ కుమార్, మోహన్, పీడీఎస్యు నాయకుడు ధనశేఖర్, ఏపీ ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు అరుణ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
న్యూ డెమోక్రసీ పార్టీ 12 సంవత్సరాల ముందు విడిపోయినటువంటి శాఖ కూడా ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న విభాగాలు ఐక్య విలీనం జరిగి గత నెల డిసెంబర్లోనే విలీనం జరిగింది. దాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా విలీన సభలో ప్రకటన తెలియజేయాలని చెప్పి ఈ నెల 23వ తేదీ విజయవాడలో సదస్సు జరుగుతుంది. ఆ సదస్సులో రెండు శాఖల నుండి, రెండు పార్టీల నుండి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యతగా కమిటీని, విలీనమైనటువంటి కమిటీని ప్రకటించబోతున్నారు. ఈ సందర్భంగా 23వ తేదీన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుండి రెండు పార్టీలకు సంబంధించిన శ్రేణులు ఆ సదస్సుకు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా కమ్యూనిస్టులు ఐక్యంగా ఉండాలని జనం కోరుకుంటున్నారు. విడిపోవడం సమాజానికి, పార్టీకి నష్టం. ఐక్యంగా ఉండడమే పార్టీ కమ్యూనిస్టులకు అలాగే ఈ సమాజానికి లాభదాయకం అని చెప్పి అందరికీ తెలుసు. ఈరోజు ఇది చాలా ఈ ఘట్టం ఒక చరిత్రాత్మకమైంది. విడిపోయినటువంటి కమ్యూనిస్టులు ఐక్యం కావడం చాలా చరిత్రాత్మకమైనటువంటి విషయంగా తెలియజేస్తూ, న్యూ డెమోక్రసీ ఇంతటితో ఆగకుండా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిస్టు గ్రూపులను ఐక్యం చేయడానికి కార్యాచరణ పూనుకుంటున్నది. అది కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.